జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీరాముని అనుగ్రహంతో రామాయణం 6వ భాగం. కథ మొదలు. అహల్య విమోచనం. తాటక, సుబాహు వధల తరువాత విశ్వామిత్రుడు రాముడు, లక్ష్మణులను తన యాగాన్ని విజయవంతంగా ముగించిన తరువాత మిథిలా నగరానికి తీసుకెళతాడు. ఆ మార్గంలో వారు ఒక శిలలాగా మారిన రమణీయమైన రూపసుందరి కనిపిస్తుంది. విశ్వామిత్రుడు చెబుతాడు, ఇది గౌతమ మహర్షి భార్య అహల్య. ఇంద్రుడు మాయతో ఆమెను మోసం చేసిన కారణంగా గౌతముడు ఆమెను శాపించి శిలగా మారేలా చేశాడు. విశ్వామిత్రుడు చెబుతాడు, శ్రీరాముడు ఆమెను తాకిన వేళ ఆమెకు శాపం తీరుతుంది. రాముడు శిలను తాకగానే అహల్య మునియై రూపంతో బయటకి వస్తుంది. ఆమె ఆనందంగా రామునికి నమస్కరిస్తుంది. ఇది రాముని కరుణ, ధర్మబుద్ధికి నిదర్శనం. మీకు నచ్చితే నాకు సపోర్ట్ చేయడానికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై శ్రీరామ్, జై హనుమాన్.